నమస్కారం ఫ్రెండ్స్, ట్రై my టీవీకి స్వాగతం. hyderabad real estate సీన్ పతనానికి పరాకాష్ఠగా మారింది. ప్రభుత్వ ఆధీనంలో ఉన్న భూముల ఆక్షన్ 1 నుంచి ఒక 5-6 ఎకరాలు ఉంటే ప్రభుత్వం మేనేజ్ చేసుకుంటుంది. కానీ ప్లాట్ రూపంలో లేదా వెస్ట్ hyderabad కాని ప్రాంతాలలో ప్రభుత్వ ఆక్షన్స్ చితకనబడుతున్నాయి. అదే కాకుండా hyderabad చుట్టుముట్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్ development కన్నా స్పీడ్గా హౌసింగ్ కాంప్లెక్సెస్ డెవలప్ కావటం, ఒక సంవత్సరం లోపే దాని లొసుగులు బయటపడటం, అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే రోడ్లు మాత్రమే కాదు అని గవర్నమెంట్ రియలైజ్ కాకపోవటం. Apart from road infrastructure, basic amenities government responsibility తీసుకోకపోవటం. ఇక్కడ ర్యాపిడ్ development, అది లార్జ్ స్కేల్ ఈ గేటెడ్ కమ్యూనిటీస్, అదే కాకుండా హై రైజెస్ కట్టడం వల్ల ఒక్కొక్క ప్రాజెక్ట్ 5 years plus కొనసాగటం, ఆ చుట్టుముట్టు ఏరియాల్లో noise and air pollution, water pollution అంటే 1-2 ఇయర్స్లోనే రియలైజ్ కావటం. అంటే బేసిక్గా ఓ చెదపురుగుల ఇన్ఫ్రాస్ట్రక్చర్ hyderabad హైప్ని అవుట్ రైట్ రిజెక్ట్ చేస్తూ బయట కనిపిస్తున్న డ్రోన్ విజువల్స్ ఒకవైపు అయితే ప్రజలు బతుకుతున్న తీరు, వాళ్ళు అనుభవిస్తున్న క్షోభ ఇంకో రకంగా ఉంది. ఓవరాల్ hyderabad పిక్చర్ మన కళ్ళ ముందు స్పష్టమవుతుంటే ఇక్కడ పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ దాదాపు ఆగినట్టే ఉంటే మరి ప్రజలు రియల్ ఎస్టేట్లో మన పక్క రాష్ట్రమైన ఆంధ్ర ప్రదేశ్ వైపు చూడవచ్చా? ఇది చాలామంది నన్ను అడుగుతున్న ప్రశ్న. నేను క్లియర్గా వితౌట్ ఎనీ డౌట్ మీకు overall macro picture Andhra Pradesh real estate గురించి ఒక మ్యాక్రో పిక్చర్ మీ అందరికీ చెప్తున్నాను. అది అంటే నెగటివ్గా ఉండొచ్చు, కానీ పాజిటివ్గా చాలా పాయింట్స్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. మనం అనుకున్న విధంగా ప్రభుత్వం ఆలోచించటం లేదు. ల్యాండ్స్ ఎక్కడ చీప్ ఉన్నాయో, అవైలబుల్ ల్యాండ్స్ ఉన్నాయో అక్కడ ప్రభుత్వ దృష్టి పోతలేదు. అంటే ఆంధ్ర ప్రదేశ్ real estate development కోసం డెవలప్మెంటే ఒక పెద్ద అడ్డంకిగా మారింది. అంటే ఇది rarest of rare case. Andhra Pradesh development Andhra Pradesh real estate డెవలప్మెంట్కి అడ్డంకంగా మారింది. అదే మనం hyderabad దిక్కు చూస్తే అభివృద్ధి hyderabad రియల్ ఎస్టేట్ని ఒక 5 అడుగులు ముందుంచింది. కానీ విడ్డూరం ఏమంటే ఆంధ్రప్రదేశ్లో జరిగే development రియల్ ఎస్టేట్ని ఒక 5-10 అడుగులు వెనక్కి నెట్టుతుంది. ఇది చాలా ఒక యూనిక్ కేస్. చాలా మంది అటువైపు ఆలోచిస్తలేరు. ఎవరు ఆలోచించని విధంగా మన ఆలోచన ఉండడం న్యాచురల్ కనుక ట్రై my టీవీలో మీకు ఒక భిన్నమైన స్వరం వినిపిస్తుంది, ఒక భిన్నమైన ఐడియా వినిపిస్తుంది, ఒక భిన్నమైన యాటిట్యూడ్ కనిపిస్తుంది. మన ఛానల్లో hyderabad real estate గురించి ఎంతో స్పష్టంగా మీకు గైడ్ చేయటం జరిగింది. అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరిగే తంతు అసలు ఆంధ్ర ప్రదేశ్ రియల్ ఎస్టేట్ని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది, నేను ప్రాక్టికల్గా చెప్తాను. అది అయ్యి తీరుతుంది, మీకు నచ్చినా నచ్చకపోయినా.
అది అవ్వడం తథ్యం. ఎందుకంటే ఎకనామిక్స్ మనకు అడ్వాన్స్గా ఇండికేట్ చేస్తుంది. కాబోయే సిచ్యువేషన్ని అడ్వాన్స్గా గెస్ చేయగలుగుతున్నామంటే అది ఎకనామిక్స్ దయ వల్ల. మనం ప్యూర్గా లాజికల్గా మాట్లాడతాం కనుక మన ఛానల్ ఒక నెగటివ్ బయాస్తో ఉంటుంది కనుక చాలామంది ఇష్టపడరు. కానీ కోట్లాది రూపాయల డబ్బు ఇన్వెస్ట్మెంట్కి పోతుంది అంటే దానికి ప్రాక్టికాలిటీ ముఖ్యం. కానీ మన ఊహాజనితంగా మనం ఏం ఆలోచించినా ఆ డబ్బుకు విలువ ఇవ్వనట్టే. కాబట్టి మనం ఆంధ్ర ప్రదేశ్ development కి వ్యతిరేకంగా real estate ఎలా ఉంటుంది, ఎందుకు అలా అవుతుంది అనేది మనము ఇవాళ ట్రైమై టీవీలో క్లియర్గా మనం అర్థం చేసుకుందాం. ఆంధ్ర ప్రదేశ్ మీరు గమనించారో లేదో, 20 ఏళ్ల క్రితం, 20 ఇయర్స్ బ్యాక్ నుంచి, అంటే hyderabad అంటే ఊహకు రాని ముందే, ఊహకు అందకన్నా ముందే హైవేస్ కానివ్వండి, మేజర్ రోడ్స్ దగ్గర hyderabad లో ప్రజెంట్ రేట్స్ ఏమున్నాయి అంటే hyderabad 20 కిలోమీటర్స్ రేంజ్లో ఏ ప్రైజెస్ ఉన్నాయి పర్ ఎకర్, అవి వెస్ట్ గోదావరి, వైజాగ్ అవుట్స్కట్స్లో ఆ రేట్లు పలికేవి 20 ఇయర్స్ బ్యాక్. నేను చరిత్ర మాట్లాడుతాను, ప్రజెంట్ సర్కమ్స్టాన్సెస్ జోడిస్తే మనకు ఆంధ్ర ప్రదేశ్ real estate గ్రో కావడానికి అడ్డంకులు మనకి ఈజీగా అర్థమవుతాయి. 20 ఇయర్స్గా ఈ వెస్ట్ గోదావరి, ఈస్ట్ వెస్ట్ గోదావరి, ఈ వైజాగ్ రోడ్స్ ఉన్న ప్రాంతం కోట్లలో పలికినాయి. అంటే కోట్లు పలికి ఆ కోట్లను సద్వినియోగం చేసుకునే మార్గాలు లేకున్నా కోట్లలో పలికాయి. మనం hyderabad కంపేర్ చేసుకుంటే hyderabad కి 20 కిలోమీటర్స్ రేంజ్లో ఉన్న రేట్లు 15-20 ఏళ్ల క్రితం Vizag outskirts, east west Godavari main roads, హైవేస్కి ఆ ప్రైజెస్ ఉన్నాయి. అంటే 20 ఏళ్ల క్రితమే ఓవర్ ప్రైజింగ్కి గురైంది ఆంధ్ర ప్రదేశ్ మార్కెట్.
అంటే 20 ఇయర్స్గా కొన్నవాళ్ళు, అంటే అప్పుడు కొన్న వాళ్ళు కూడా ఇప్పుడు కూడా development కోసం వెయిట్ చేస్తున్నారు. అంటే వాళ్ళ ఇన్వెస్ట్మెంట్కి ఒక 20-30% గ్రోత్ వచ్చింది, కానీ దానిపైన గ్రోత్ రాలేదు. ఇప్పుడు రేట్స్ పెరిగాయి, కానీ అమ్మకం, కొనుగోళ్లు పడిపోయాయి. ఆంధ్ర ప్రదేశ్ టోపోగ్రఫీ మనం అబ్జర్వ్ చేస్తే రోడ్స్ అంటే మెయిన్ రోడ్ హైవేస్ కానివ్వండి, మేజర్ రోడ్స్ కానివ్వండి, దాని చుట్టుముట్టు real estate ఉంటుంది. కానీ జస్ట్ 2 కిలోమీటర్స్ మనం మెయిన్ రోడ్కి అంటే హైవేకి లోపల పోయినామంటే development మనకు కనిపించదు, రేట్స్ కూడా కనిపించవు. అంటే that is a unique environment. Road side development కి ఆస్కారం ఉంది, కానీ జస్ట్ 2 కిలోమీటర్స్ ఇన్సైడ్ పోతే ప్రాపర్టీస్కి వాల్యూ లేదు. Road side 1 crore per acre పోతే, లోపల పోతే 10-20 lakhs per acre. అంటే అది కూడా ప్రీమియమే, 10-20 ల్యాక్స్ కూడా ప్రీమియం. ఎందుకంటే ఒడ్లు పండించే ఎంత సస్యశ్యామలమైన ఎకరం భూమి అయినా 20-30 లక్షలు పెడితే ఆ అమౌంట్ రీకూప్ చేసుకోవడానికి at least 20 years time line ఉంటుంది. 1 క్రోర్ అయితే రీకూప్ చేసుకోలేరు. ఎందుకంటే నేను చెప్పినట్టు population density based development ఆంధ్రప్రదేశ్లో జరగడము ఇప్పటికీ కష్టం. So you cannot recoup your 1 crore practically with business or without business or with as a real estate investment. మనం ఈ టోటల్ టోపోగ్రఫీ చూస్తే ఈ రోడ్ బేస్డ్ development అంటే దాన్ని మించిన రైల్ బేస్డ్ అయితే లేదు, కానీ రోడ్ బేస్డ్ development ఒకటే ఆంధ్ర ప్రదేశ్ రియల్ ఎస్టేట్ని గత 20 ఇయర్స్గా ఒక మొమెంటం మెయింటైన్ చేస్తుంది. మొమెంటం అంటే ఫాస్ట్ పేస్డ్ సేల్స్ బయింగ్ కాదు, ఒక నమ్మకంతో కూడిన ఫ్యూచరిస్టిక్ ఇన్వెస్ట్మెంట్ ఆంధ్రప్రదేశ్లో జరుగుతూ ఉన్నది గత 20 ఏళ్ళుగా. అంటే గత 20 ఏండ్లుగా జనాలు ఎదురు చూడడం తప్ప ప్రాక్టికల్గా వాళ్ళు రియల్ ఎస్టేట్లో అంత సక్సెస్ఫుల్ కాలేదు. దానికి కారణం ఏమంటే ఇలా ఓవర్ హైప్డ్ ప్రైజెస్లో చాలామంది ఎకరాల కొద్ది కొని దాన్ని ఏం చేయలేక, ప్లాటింగ్ చేసినా అమ్ముకోలేక సతమతమవుతున్న వైనం ఇది.
లాస్ట్ 10 ఇయర్స్లో చంద్రబాబు నాయుడు సర్కార్ రాగానే వచ్చిన హైప్ మరింత ఈ రియల్ ఎస్టేట్ని అందకుండా చేసింది. అంటే Amaravati based development Vizag, west Godavari, east Godavari development ని కొద్దిగా కుంగదీసిన ఈ అమరావతి బేస్డ్ development ఆ ఈస్ట్ వెస్ట్ గోదావరి, వైజాగ్ అవుట్స్కర్ట్స్తో పోటీ పడడం స్టార్ట్ చేసింది. అంటే ఆల్రెడీ వైజాగ్, ఈస్ట్ వెస్ట్ గోదావరిలో మెయిన్ రోడ్స్ పై, హైవేస్ పై ఇన్వెస్ట్ చేసిన వాళ్లకు దిక్కులేని పరిస్థితులు ఏర్పడ్డాయి. సడన్గా అమరావతి వైపు ఈ real estate వైఖరి షిఫ్ట్ అయింది. అక్కడ కొనడం స్టార్ట్ చేశారు. 5 ఏండ్లు అక్కడ కొన్నాక వైఎస్ఆర్సిపి ప్రభుత్వం రాగానే అమరావతి చుట్టుముట్టు రేట్లకు దిక్కు లేకుండా పోయినాయి. అంటే అక్కడ కూడా సేల్స్, పర్చేజెస్ దాదాపు ఆగిపోయాయి. అది ఆగిపోయాయి. వైజాగ్లో కొద్దిగా మూమెంట్ వచ్చింది వైఎస్ఆర్సిపి గవర్నమెంట్ ఉన్నప్పుడు. కానీ ఈస్ట్ వెస్ట్ గోదావరి, గుంటూరు ప్రాంతాలు చితకనబడ్డాయి. అంటే అమరావతి అవుట్స్కర్ట్స్, గుంటూరు దిక్కు లేకుండా పోయినాయి. ఓన్లీ వైజాగ్ ఫోకస్లో ఉంది, కొద్దిగా తిరుపతి ఫోకస్లోకి వచ్చింది. ఈ నెల్లూరు, ఒంగోలు, కర్నూలు, అనంతపూర్ అయితే దిక్కు లేకుండా పోయినాయి. ఇది ప్రాక్టికల్ సిచ్యువేషన్ ఆంధ్ర ప్రదేశ్. అయితే మళ్ళీ చంద్రబాబు నాయుడు హయాం రాగానే ఈ ఆంధ్ర ప్రదేశ్ development ఎలా కొనసాగుతూ ఉంది? అసలు hyderabad లో real estate చితకనబడి జనాలు వెతుక్కునే అంటే అవకాశం వచ్చింది. అంటే ఇక్కడ ఆ అనుభవం ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో బ్లైండ్గా అమరావతి చుట్టుముట్టు ఇన్వెస్ట్ చేయొచ్చా అంటే చేయలేని పరిస్థితి. ఎందుకంటే పాపులేషన్ లేకుండా, డిమాండ్ లేకుండా ప్రీమియం ప్రైజెస్ కోట్ చేస్తున్నారు అంటే దానికి ఆటోమేటిక్గా 20 ఇయర్స్ వెయిటింగ్ టైం ఉంటుంది. అంటే 20 ఇయర్స్ వెయిటింగ్ టైం ఆటోమేటిక్గా ట్రిగ్గర్ అయిపోయింది అమరావతి చుట్టూ. మరి ఈ వైజాగ్ వైపు వెళదామా అంటే వైజాగ్ ఇది has become over priced already. అంటే 20 ఇయర్స్ నుంచి ఈ వైజాగ్ వైపు, ఈస్ట్ వెస్ట్ గోదావరి వైపు ప్రీమియం ప్రైస్ ఉంది కాబట్టి ఇప్పుడు వైజాగ్ దగ్గర పెట్టడం తలకు మించిన భారం. ప్లస్ IT industry ఇంకా అక్కడ కన్సాలిడేట్ కాలేదు. అంటే IT industry రాకముందే మళ్ళీ వైజాగ్కి హైప్ వస్తుంది. అంటే మళ్ళీ వైజాగ్ వైపు వెళ్ళలేము, అమరావతి వైపు చూడను కూడా లేము. ఈస్ట్ వెస్ట్ గోదావరిని ఇప్పుడు మనం పట్టించుకున్నా పట్టించుకోకపోయినా అవి ఇప్పట్లో development కి ఆస్కారం లేనట్టే ఉన్నాయి. మరి ఆంధ్రప్రదేశ్లో, సౌత్ ఆంధ్రప్రదేశ్లో ఏదైనా ర్యాపిడ్గా రియల్ ఎస్టేట్లో ఏదైనా దూకుడు వస్తుందా అంటే అది కూడా రాదు. ఎందుకంటే కర్నూలుకి ఒక 2 బెంచ్ హైకోర్టు ఇస్తే కర్నూలు రూపురేఖలు మారుతాయి అనేది పచ్చి అబద్ధం. అనంతపూరు అంటే ల్యాండ్ బేస్డ్ development కావాలి అంటే చీప్ ల్యాండ్స్కి అనంతపూర్ ప్రసిద్ధి కనుక అనంతపూర్ డెవలప్ కావాలంటే, ఇండస్ట్రియల్గా డెవలప్ కావాలంటే పంచి పెట్టాలి తప్ప అనంతపూర్కి వేరే ఆప్షన్ లేదు. మరి తిరుపతి అంటే తిరుపతి తన ఓన్ స్టైల్లో గ్రో అవుతూ ఉంది. ఈ ప్రకాశము, ఒంగోలు ఇవన్నీ అక్కడిక్కడ కాకుండా మధ్యలో ఇరుక్కుపోయి ప్రకాశంలో కానీ ఒంగోలులో కానీ ఇక్కడ కూడా అగ్రికల్చర్ ల్యాండ్ ప్రైసెస్ పెద్దగా పెరిగినట్టు దాఖలాలు లేవు. కానీ గుంటూరు క్రాస్ కాగానే విపరీతంగా ల్యాండ్ ప్రైజెస్ ఉన్నాయి, అంటే అబ్నార్మల్గా ఉన్నాయి. అది పల్నాడు ప్రాంతంలో అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నా అగ్రికల్చర్ ల్యాండ్స్కి అంత రేట్ లేదు. కానీ పల్నాడు దాటి అమరావతి వైపు పోతుంటే విపరీతంగా ల్యాండ్ ప్రైజెస్ ఉన్నాయి. అంటే దూరం ఉంటే తక్కువ ఉన్నాయి, కానీ దూరం ఉంటే తీసుకొని ఏం చేయాలి అనేది ఇప్పుడు ఫస్ట్ 20 ఇయర్స్ బ్యాక్ హైవేస్ పై ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు 20 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నారు. ఎగ్జిట్ కోసం ఇన్వెస్ట్ చేయలేదు, వాళ్ళు development కోసం ఇన్వెస్ట్ చేశారు. కానీ 20 ఇయర్స్ నుంచి ఆ development కోసం వెయిట్ చేస్తూనే ఉన్నారు. సో ఇలాంటి పెథటిక్ సిచ్యువేషన్ ప్రస్తుతం అప్పర్ ఆంధ్ర ప్రదేశ్ అంటే నార్త్ ఆంధ్రప్రదేశ్లో కొనసాగుంది. సౌత్ ఆంధ్రప్రదేశ్కి అంటే గ్యారంటీడ్ development ప్లాన్ అనేది ఏం లేదు. పాకెట్స్లో ఎక్కడెక్కడ development వస్తుంది అక్కడ కూడా అబ్నార్మల్ ల్యాండ్ రేట్స్ ఉండవు. ఎందుకంటే సర్ప్లస్ అగ్రికల్చర్ ల్యాండ్, బీడు భూమి విపరీతంగా అవైలబుల్ ఉంది కనుక ఎవరికి ఒక 5-10 కిలోమీటర్స్ దూరం పోయి ఫ్యాక్టరీ సెటప్ చేయడంలో ఏ ప్రాబ్లం ఉండదు. కాబట్టి ఓవరాల్ ఆంధ్ర ప్రదేశ్ పిక్చర్ చాలా విచిత్రంగా ఉంది. development అని వినకముందే ఒక 20 ఇయర్స్ ఫ్యూచరిస్టిక్ ప్రైజెస్లో చాలా మంది బై చేసేసారు. 20 ఇయర్స్ దాటిన తర్వాత హాప్జార్డ్ పొలిటికల్ అట్మాస్ఫియర్ వల్ల కన్ఫ్యూజన్కి 10 ఏళ్ళు గురవుతున్నారు. అంటే టోటల్ వాళ్ళ 20-25 years has blocked. అంటే వాళ్ళ real estate ఇన్వెస్ట్మెంట్స్ కాస్త, వాళ్ళ కలలు కాస్త 25 ఇయర్స్ వరకు పాజ్ అయిపోయినాయి. సో ఈ పాజ్ ఫేజ్ నుంచి యాక్టివ్ ఫేజ్కి రావాలంటే on ground industrial and IT development కళ్ళారా చూస్తే కానీ ఈ రియల్ ఎస్టేట్లో కొద్దిగన్నా కదలిక రాదు. ఈ పోర్ట్ బేస్డ్ development అనేది అది నమ్మదగ్గ విషయం కాదు. పోర్ట్లకు, సరౌండింగ్ ఏరియాస్కి ప్రస్తుత తరుణంలో అంత పెద్ద డిమాండ్ ఉండకపోవచ్చు. ఎందుకంటే port development will take at least 10+ years for అంటే బేసిక్ సెటప్ రన్ కావడానికి. కాబట్టి 10+ ఇయర్స్ అంటే ఇంకో 20 + 10 30 ఇయర్స్. అంటే మనము ఏండ్లకు ఏండ్లు ఒక హోపుతోని ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్ చేయాలి. కానీ మనకు ర్యాపిడ్ అంటే ఇప్పుడు hyderabad లో వచ్చినట్టు 3 to 5 ఇయర్స్లో మన ప్రాపర్టీ ప్రైజెస్ జంప్ అవుతాయని కానీ, అక్కడ ర్యాపిడ్ development వల్ల ల్యాండ్ ప్రైజెస్ పెరుగుతాయని కానీ దాని ఆస్కారం చాలా తక్కువగా అనిపిస్తుంది. మనం తెలంగాణ, hyderabad రియల్ ఎస్టేట్ని ఎస్కేప్ అయ్యి ఏపీ వైపు పోదామంటే ఏపీలో దుర్భర పరిస్థితులు ఉన్నాయి. ల్యాండ్ అవైలబిలిటీ చాలా ఎక్కువ ఉన్నా దాని ప్రాఫిట్ కోటెంట్ అనేది చాలా క్రిటికల్గా ఉంది, కాంప్లికేటెడ్గా ఉంది. ఎవ్వరూ గ్యారంటీగా ఈ ల్యాండ్ ఇలా కొంటే ఈ టైంలో ఇంత హైప్ రావచ్చు, ఇంత ప్రాఫిట్స్ జనరేట్ చేయొచ్చు అని చెప్పే ధైర్యం ఎవరికీ లేదు. ఈవెన్ ప్రభుత్వం కూడా real estate పరంగా గ్యారంటీలు ఏది ఇస్తలేదు. ఇండస్ట్రియల్ development ఫోకస్ చేసింది, ఇన్వెస్ట్మెంట్ పై ఫోకస్ పెడుతుంది. కానీ రియల్ ఎస్టేట్ని డెవలప్ చేయడానికి ప్రభుత్వం కూడా సిద్ధంగా లేదు. ఎందుకు సిద్ధంగా లేదంటే ఏదైనా ఒక ఏరియాలో మనం ఫోకస్ చేస్తే ఆల్రెడీ హైప్డ్ ప్రైసెస్ కాస్త అల్ట్రా ప్రీమియం, అల్ట్రా లగ్జరీ లెవెల్కి వెళ్ళిపోయి సేల్స్ ఇంకా డౌన్ అయ్యి ఈ రెవెన్యూ శాఖకు ఇంకా పెద్ద దెబ్బ పడుతుందని భయం. వాళ్ళు అడ్వాన్స్గా ఒక టౌన్ ప్లానింగ్ యొక్క లేదా మన hmda లాగా కొన్ని నామ్స్ పెట్టి ఫ్రీ ఏరియా కానివ్వండి, ఫ్రీ స్పేస్ కానివ్వండి, దాంట్లో ప్లస్ అన్లిమిటెడ్ ఇది ఎఫ్ఎస్ఐ లిమిట్స్ పెంచడం కానివ్వండి, ఇవంతా ఒక మనకు 20 ఇయర్స్ ప్లస్ కాగానే అవసరం వచ్చే ఇవన్నీ రెగ్యులేషన్స్. ఆ రెగ్యులేషన్స్ ఇప్పుడే ఇంప్లిమెంట్ చేసి వాళ్ళు చేయగలిగింది ఏం లేదు. రెగ్యులేషన్స్ వల్ల real estate దెబ్బతింటది కానీ పెరగదు. ఇప్పటి నుంచే రెగ్యులేషన్స్ పెడితే అంటే ఒక ప్లాన్డ్ development వస్తుంది అనేది మనకు ఇక్కడ కాన్సెప్ట్ అంత ప్రూవ్ కాదు. ఎందుకంటే when there is no development and free land is available in lakhs of acres, if you impose construction restrictions in advance citing a planned approach, అది ఇక్కడ వర్కౌట్ కాదు. ఎందుకంటే హ్యాప్జార్డ్ development కంట్రోల్ చేయొచ్చు త్రూ మున్సిపల్ లాస్, అంతేగాని టోటల్ ఎఫ్ఎస్ఐ గురించి మాట్లాడే అంత సీన్ ఇప్పుడు అట్ ప్రజెంట్ ఆంధ్ర ప్రదేశ్ కానీ అమరావతి చుట్టుముట్టే లేదు. వైజాగ్లో కొద్దిగా ఇంప్లిమెంట్ చేయొచ్చా కానీ అమరావతి దగ్గర ఎఫ్ఎస్ఐ లిమిట్స్, హై రైజ్ కన్స్ట్రక్షన్స్లో ఫ్రీ స్పేస్ ఏరియాలు ఇవన్నీ డిస్కస్ చేసే టైం కానే కాదు. Let the development begin. Begin అంటే మీరు ప్లాన్డ్గా పోవాలంటే కాస్ట్ ఎక్కువ అవుతుంది. సో ఫ్లెక్సిబిలిటీ లేని చోట, అల్ట్రా ప్రీమియం ల్యాండ్ రేట్స్ ఉన్న చోట you cannot impose restrictions on builders to compete with laws and make profit. So ఇదొక పెద్ద గుదిబండగా మారింది. ఒక ప్లాన్డ్ development చేద్దామని ప్రభుత్వం ఆలోచించిన ఈ ప్లాన్డ్ డెవలప్మెంట్కి అక్కడ ఎకనామిక్స్కి ఏమాత్రం పొంతన కుదురుతలేదు. కాబట్టి ప్రభుత్వం కూడా అనౌన్స్ చేసినట్టే చేసి చాలా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేసే స్థాయిలో ప్రభుత్వాలు లేవు. కాబట్టి అట్ ప్రజెంట్ ఒక 10 ఇయర్స్ టైం లైన్ తీసుకుంటే 3 years plus Hyderabad is in wait and watch mode. అంటే 3 ఇయర్స్లో ఆంధ్రప్రదేశ్లో ఏదైనా చమత్కారాలు జరుగుతాయంటే ఏం జరగవు. Because మనం ఇప్పుడు Hyderabad outskirts land rates compare చేసుకుంటే Amaravati land rates have surpass Hyderabad ultra premium segment. అంటే ఇంకా ఎక్కువ తక్కువ మాట్లాడితే 10 కోట్లు కూడా అంటారు. అందుకోసము అక్కడ development లేని చోట, కల్చరల్ మిక్స్ లేని చోట, కాస్మోపాలిటన్ కల్చర్ జనరేట్ కాకముందే అల్ట్రా ప్రీమియం రేట్స్ మీరు పెట్టేస్తే బేసిక్ డెవలప్మెంట్స్ కూడా కుంటుపడి ఈ రియల్ ఎస్టేట్కి పుంజుకోవడానికి ఇంకో 30+ ఇయర్స్ పడుతుంది. నేను క్యాజువల్గా చెప్తున్న 30 అని, దానికన్నా ఎక్కువ కూడా పట్టచ్చు. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి రింగ్ రోడ్ల కన్నా ముఖ్యము ఒక ఫ్రీ అంటే ఇండస్ట్రియల్ పాలసీతో పాటు ఈ రిజిస్ట్రేషన్స్ ఈజీ కావటంతో పాటు land commercial rates should be controlled by government for next 10 to 15 years. Otherwise అమరావతిలో ఎవరు ఒక 2 డెకెడ్స్ ముందు కొన్నారో వాళ్ళే they will become kings. Nobody will can enter those markets and make profits.
Unless somebody makes profit by investing in and around Amaravati, they will come to Amaravati and invest in lands or in real estate. Otherwise, old players will make money and new players will have to wait for next 10 to 20 years. కాబట్టి ప్రజెంట్ సర్కమ్స్టెన్సెస్లో అమరావతిలో పొలిటికల్ స్టెబిలిటీ ఉన్న ఈ development బేస్డ్ ఎకనామిక్స్ చాలా వంకరటింకరగా ఉంది. ప్రభుత్వం జోక్యం చేసుకోకపోతే అక్కడ real estate next 20 years వరకు అనుకున్న డెవలప్ కాదు. అంటే పాత కొన్న ల్యాండ్ మాఫియా లాభపడుతుంది కానీ న్యూ ప్లేయర్స్ వచ్చి అక్కడ కట్టి లాభపడే సందర్భాలు ఏమాత్రం లేవు అని మీ అందరికీ తెలియజేసుకుంటూ, నెక్స్ట్ అంటే ఇండస్ట్రియల్ development బేస్డ్ ఇన్వెస్ట్మెంట్స్ ఉండాలి. అది అవుట్స్కర్ట్స్ అమరావతి దాటిపోవాల్సి వస్తుంది. వైజాగ్ టచ్ చేయలేము, అమరావతి టచ్ చేయలేము. మరి దేన్ని టచ్ చేయాలి అనేది is a million dollar question. అంటే ఏదైనా ఈ రెండుని అవాయిడ్ చేస్తున్నామంటే రిస్కీ. ఏది? Housing based investment, plot based investment, commercial lands pi invest చేయటం, ఇవన్నీ చాలా రిస్క్తో కూడుకున్న పని కనుక unless government interferes and slashes prices around Amaravati and outskirts of Vizag and East and West Godavari, మనకు 10-20 ఇయర్స్ పైనే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెడితే వచ్చే అవకాశాలు ఉన్నాయని అందరికీ తెలియజేసుకుంటూ, అందరూ దిక్కులేని స్థితిలో ఉన్నారు, అది నిజమే, కానీ దిక్కు మాలిన స్థితికి వెళ్ళవద్దు అని అందరికీ అడ్వైజ్ చేస్తూ నమస్కారం.